తమ రాజకీయ ప్రత్యర్థులపై ఘాటు విమర్శలు ఎక్కుపెట్టారు చిలకలూరుపేట కూటమి అభ్యర్థి పత్తిపాటి పుల్లారావు తనయుడు శరత్. వైకాపా తరఫున బరిలో ఉన్న కావటి మనోహర్ నాయుడు కేవలం మంత్రి విడదల రజిని ఆడినట్లు ఆడే కీలుబొమ్మ అని, తెరవెనుక రాజకీయం మొత్తం ఇంకా చంద్రబాబు యొక్క జగనన్న చెట్టుదే అని చురకలు వేశారు. శుక్రవారం రాత్రి నాదెండ్ల మండలం కనపర్రూరులో తన తండ్రి పత్తిపాటి పుల్లారావుకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు శరత్. ప్రచార కార్యక్రమంలో ప్రజలు అడుగడుగునా శరత్కు బ్రహ్మరథం పట్టారు. ప్రచారంలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నాయి. ఈ సందర్భంగా మాట్లాడిన శరత్, మాయమాటలు చెప్పి గెలవడం, మోసాలు చేసి పారిపోవడమే ఈ మధ్య కొందరికి రాజకీయంగా మారిందని మంత్రి రజనీని ఉద్దేశించి ఎద్దేవా చేశారు. వాళ్ళు ఎంతసేపు కొత్త నియోజకవర్గాలు వెతుక్కోవాలి, అక్కడికి పోయి మాయమాటలు చెప్పి మళ్లీ ప్రజల్ని మోసగించి దోపిడీ చేయడమే పనిగా పెట్టుకుంటున్నారు. చిలకలూరుపేట నుంచి గుంటూరుకు పారిపోయిన మంత్రి విడదల రజిని, జగన్ నెల్లూరులో తంతే నర్సరావుపేటలో పడిన అనిల్ తమ స్థానాలు ఎందుకు మార్చవలసి వస్తుందో ప్రజలకు చెప్పే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు శరత్. విడదల రజిని ప్రతి గ్రామం, ప్రతి వార్డులో చెప్పని అబద్ధం లేదు, చేయని మోసం లేదన్నారు. అలాగే ఎదవనని చెప్పి ఓట్లు వేటలో పడిన అనిల్కు నెల్లూరులో ఏం మంచి చేశాడు చెప్పి ఓట్లు అడిగే దమ్ము లేదని, అక్కడ తప్పులు చేశాడు కాబట్టే అక్కడ తంతే ఇక్కడ వచ్చి పడ్డాడని ఎద్దేవా చేశారు. ఇలాంటి వాళ్లకు ఒకవైపు తన తండ్రి పత్తిపాటికి మరోవైపు పెట్టి పోల్చి చూసుకున్నప్పుడు చిలకలూరుపేట ప్రజలకే గత ఎన్నికల్లో తామేం కోల్పోయామో అర్థమవుతుందని భావోద్వేగానికి గురయ్యారు శరత్. 25 ఏళ్ల నుంచి మంచితనంతోనే ఉండే వ్యక్తి పత్తిపాటి ఇక్కడ నాయకుడిగా ఉండబట్టే పల్నాడు జిల్లాలో ఉన్న చిలకలూరుపేటలో ఎప్పుడూ కోట్లాటలు, గొడవలు, ఫ్యాక్షనిజం లేవన్నారు. ఇప్పుడు ఆ వాతావరణాన్ని కూడా చెడగొట్టేలా బుల్లెట్లు దించుతా అంటూ రౌడీ బ్యాచ్లు తయారవుతున్నాయని, ప్రజలు వారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు శరత్.
విడదల రజిని ప్రతి గ్రామంలో గాని ప్రతి వార్డులో పట్టణంలో చెప్పని అబద్ధం లేదు, చెయ్యని మోసం లేదు. కులాన్ని వాడుకున్నారు, మతాన్ని వాడుకున్నారు, నాలుగు కులాలు వాడుకున్నారు. ప్రతి కులానికి నేను మీ బిడ్డనని చెప్పి ఓటు అడిగింది. ఆ కులానికి ఏం చేస్తానని మాత్రం చెప్పదు. కులం వాడుకోవాలి, నేను మీ బిడ్డనని చెప్పటం, ఓటు అడగటం, ఇదే రాజకీయం. అసలు కులాలకి మతాలకి అతీతంగా రాజకీయం చేసే ఏకైక వ్యక్తి పత్తిపాటి పుల్లారావు గారు మాత్రమే. నాకు ఊహ వచ్చినప్పటి నుంచి ఆయన రాజకీయాన్ని గమనిస్తున్నాను. ఏ రోజు నేను పలానా కులం, నేను పలానా మతం అడ్డు పెట్టుకొని ఓట్లు ఎప్పుడూ ఆయన అడగలేదు. నేను అభివృద్ధి చేస్తాను, ప్రభుత్వం వచ్చిందంటే ఎక్కడ రోడ్డు వేయాలి, ఏ చర్చి బాగు చేయాలి, ఎక్కడ గుళ్ళు కట్టాలి, బ్రిడ్జిలు వేయాలి, సైడ్ కాలువలు వేయాలి, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు అయ్యా ఆయనకి దృష్టికి తెచ్చుకొని నిరంతరం అభివృద్ధి చేద్దాం అనే పదం తప్ప ఆయన దగ్గర ఇంకొక ఆలోచన ఉండదు.
కానీ మనం 2019లో మనం చేసిన అభివృద్ధి జనాలకి పూర్తిగా చెప్పుకోవడంలో విఫలం అవటం వల్ల మాయ మాటలు చెప్పి ఒక మాయ లేడీ వచ్చింది. వచ్చిన తర్వాత చిలకలూరుపేట నియోజకవర్గాన్ని విధ్వంసం చేసి ఆమె చేసిన విధ్వంసానికి జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి లిస్టులో నియోజకవర్గ బహిష్కరణ చేసి గుంటూరు తరిమేశాడు. అంటే ఆమె ఎంత చెత్తగా పరిపాలించిందో మీరు గమనించాలి. అలాగే ఇప్పుడు ఒక ఎంపీ అభ్యర్థి వచ్చాడు ఇక్కడికి, అనిల్ కుమార్ యాదవ్. నేను యాదవ్ అని చెప్పి మళ్ళీ ఓట్లు అడగటానికి వచ్చాడు. ఈయన నెల్లూరులో ఏం మంచి చేశాడో అది చెప్పి ఓట్లు అడిగే దమ్ము లేదు. అక్కడ తప్పులు చేశాడు కాబట్టి అక్కడ తంతే ఇక్కడికి వచ్చారు. అలాగే విడదల రజిని తప్పు చేసింది కాబట్టి ఇక్కడ తంతే గుంటూరు పోయింది. కానీ చిలకలూరిపేట ప్రజల మీద నా పెత్తనం తక్కకూడదు అనే ఒకే ఒక్క ధ్యేయంతో వాళ్ళ బినామీ అయిన ఒక వ్యక్తిని ఇక్కడికి దించారు. వాళ్ళు వెనకాల నుండి రాజకీయం చేస్తున్నారు. మళ్ళీ మీరు పొరపాటు పడద్దు. వాళ్ళు నడిపించినట్టు ఈయన ఒక కీలు బొమ్మ మాత్రమే. తెర వెనక రాజకీయం వాళ్ళది, తెర ముందు ఈయన నుంచుంటాడు. ఈయన ఇక్కడికి వచ్చి మన చిలకలూరుపేట నియోజకవర్గంలో ఎప్పుడు వైలెన్స్ అనేదే లేదు. కొట్లాటలు పల్నాడు జిల్లాలో ఉన్నా కూడా మన దగ్గర ఫ్యాక్షనిజం లేదు. ఎందుకంటే 25 సంవత్సరాల నుంచి మంచితనంతో ఉండే వ్యక్తి ఇక్కడ నాయకుడిగా ఉన్నారు, ప్రత్తిపాటి పుల్లారావు గారు. ఎప్పుడు రాజకీయాలు, వర్గాలు ఇలా ఆయన ఎప్పుడు రాజకీయం చేయలేదు. ఈయన వచ్చి ఇప్పుడు రౌడీయిజాన్ని, గూండాయిజాన్ని పరిచయం చేయాలని చూస్తున్నారు ఇప్పుడు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. అయ్యా, నీకు మా మనవి ఒక్కటే, నువ్వు గనక గుంటూరులో ఏదన్నా చేసిన మంచుంటే అది మా ప్రజలకు చెప్పి ఓటు అడుగు, అంతేగాని బుల్లెట్లు దించుతాను. ఆయనే చెప్తున్నాడు, మీ కర్మగాలి నేను గెలిస్తేనే ఆయన అడుగుతున్నాడు. అంటే మీ కర్మ కాలాలి, ఆయన నోటితో ఆయనే చెప్తున్నాడు. బూతు పురాణం, ప్రజలంటే గౌరవం లేదు. ఒక అభ్యర్థి ప్రజా సేవ చేయటానికి వచ్చినప్పుడు ప్రజలకు ఏం చేస్తారు అని చెప్పి మాత్రమే ఓటు అడగాలి. అంతేగాని గ్రామాలకు పోయి నాయకులకు పోయి బెదిరించి ఇట్లా చేయటం చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలు హర్షించరు. అలాగే మొన్న సాతులూరు వెళ్ళి సాతులూరు నుంచి నాదెల్ల 20 కిలోమీటర్లు ఉందని చెబుతాడు. ఈయనకి ఏమాత్రం అవగాహన లేదు, సరిహద్దులు తెలియవు, గ్రామాలు తెలియవు, నాయకులు తెలియరు. ఇట్లాంటి వాళ్ళ మనకు అవసరం. 20 రోజుల కోసం అద్దెకి ఒక ఆఫీస్ తీసుకున్నాడు. ఉదయం గుంటూరు నుంచి వస్తున్నాడు, సాయంత్రం గుంటూరుకి వెళ్ళిపోతున్నాడు. వీళ్ళ రాజకీయ నాయకులు.
రేపు గెలిస్తే వీళ్ళ మనకు సేవ చేసేది అని మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మీ గ్రామ సమస్య ఏదైనా ఉన్నా ఆయన దృష్టికి తీసుకెళ్తే మొదట మీరు ఆయన గుర్తుపట్టరు, ఆయన మిమ్మల్ని గుర్తుపట్టరు. మీ సమస్య ఏదన్నా చెప్పుకోవాలి వెళ్ళినా ఆయనకి పరిష్కరించే ఆలోచన ఉండదు. రౌడీయిజం దండుకోవాలి. అరే విడదల రజిని బాగా డబ్బులు కొట్టేసింది ఇక్కడ, మనం కూడా చిలకలూరుపేటలో పోయి డబ్బులు కొట్టేయాలి, ఇదే ఆలోచన. 10 పెట్టాలి 100 గుంజాలి, 20 పెట్టాలి 200 గుంజాలి. ఏం రాజకీయం ఇది? ఏ ఆలోచన వెళ్ళింది అసలు? అందుకనే మీరు ఎప్పుడు ప్రజాసేవ కోసం ఉండే ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఒకసారి మీరు చూడండి. గెలిచినా ఓడిపోయినా నిరంతరం నియోజకవర్గ ప్రజల సేవ కోసం ఆయన ఉంటారు. ఏ కష్టం వచ్చినా ప్రతి నాయకుడిని, ప్రతి ప్రజల్ని, గ్రామంలో ప్రజల్ని ఆయన పేరు పెట్టి పిలిచే స్వతంత్రం ఉంది. అలాంటి ఆయన్ని మనం పోగొట్టుకోవద్దు. అలాంటి ఆయన్నే మనం గెలిపించుకుంటే 2014 నుంచి 2019 వరకు సుమారు 20 కోట్ల విలువ అభివృద్ధి మనం కనుపర్రు గ్రామంలో చేశాం. చాలా రోడ్లు వేశాం, బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాం, 2 ఆలయాలకు ఫండింగ్ కూడా తెచ్చి పూర్తి చేయటం జరిగింది. అలాగే ఈసారి కూడా మళ్ళీ పర్యటిస్తున్నప్పుడు చర్చి విషయం ఒకటి దృష్టికి తీసుకొచ్చారు. అది నాన్నగారు హామీ ఇవ్వమని చెప్పారు. అది పూర్తి చేసే బాధ్యత ప్రత్తిపాటి కుటుంబానిది, తెలుగుదేశం పార్టీ కుటుంబానిది. అలాగే 2024లో సర్వేలన్నీ చెప్తున్నాయి కూటమి ప్రభుత్వందే అధికారం. ఇక్కడ మాత్రం నాకు ఏ డౌట్ లేదు, ప్రత్తిపాటి పుల్లారావు గారి విజయం తథ్యం. అలాగే 2024లో మనం 2014 నుంచి 19 వరకు పని చేయలేని, పూర్తి చేసుకోలేని.